రచ్చ ఏంది ఇక్కడ పూర్తి స్థాయిలో కాళేశ్వరం కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మీ అందరికీ తెలుసు కదా. అయితే నీళ్ల విషయంలో కేసీఆర్ రంగంలోకి వస్తుండు. కేసీఆర్ కథన రంగంలోకి ఎందుకు రావాలి? నీళ్లు, నిధులు, నియామకాలు, ఇది రెండు వేల పద్నాలుగు ముందు తెలంగాణ రాష్ట్రం రావడం కోసం మన ట్యాగ్ లైన్. ఈనాడు నీళ్ళన్నీ కూడా ఆంధ్రాకు పోతున్నాయి, నిధులన్నీ కూడా ఢిల్లీకి పోతున్నాయి, నియామకాలంతా కూడా వాళ్ళ పార్టీకి సంబంధించిన రాజకీయ నాయకులకు అవుతున్నది అనేది ఈ కొత్త నిర్వచనాన్ని హరీష్ రావు, కేటీఆర్ పదే పదే చెప్తూ వస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. సో ఈ నీళ్ల విషయంలో జరుగుతున్న వాస్తవం ఏంటి, అసలు ఈ నీళ్ల పంచాయతీ ఏంది, ఈ నీళ్ల ఎపిసోడ్ ఏంది అనేది ఒకసారి మనం చూడాలి. ఎందుకంటే చాలామంది చాలా రకాలుగా చెప్తారు. సో హరీష్ రావు మొన్న చాలా క్లారిటీగా కూడా తన ఒక అంశాన్ని చెప్పిండు. ఆ తర్వాత దాన్ని కాస్త లోతుగా నేను ఇన్వెస్టిగేషన్ చేసిన, అంటే అధ్యయనం చేసిన. అధ్యయనం చేసినప్పుడు నాకు అర్థమైన విషయం ఏంది అంటే అసలు ఏం జరుగుతుంది నీళ్ళ పంచాయతీ, అసలు ఎక్కడ దాకా పోతుంది నీళ్ళ పంచాయతీ అనేది మొదలుపెట్టిన. కేసీఆర్ ఆదేశాలతోనే కాంగ్రెస్ సర్కార్కు అల్టిమేటం. మొత్తంగా వారం పది రోజులలో కన్నపల్లి పంప్ హౌస్ మోటార్లు ఆన్ చేయకపోతే కేసీఆర్ నేతృత్వంలో లక్షలాది రైతులతో కలిసి కద కదిలి వెళ్లి కన్నపల్లి మోటార్లు ఆన్ చేస్తామని హరీష్ రావు హెచ్చరించారు. పరిస్థితి అంత తీవ్ర రూపం దాల్చక ముందే నీళ్లు ఇవ్వాలని ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నట్లుగా తెలిపారు. కేసీఆర్ ఆదేశం మేరకు తాను ఈ ప్రెస్ మీట్ పెట్టినట్లుగా తెలిపారు. తానే స్వయంగా నాయకత్వం వహించి అన్ని జిల్లాల నుంచి లక్షలాది మంది రైతులను కలుపుకొని వస్తానని శనివారం తనను కలిసిన ఎమ్మెల్యేలతో కేసీఆర్ చెప్పినట్లుగా హరీష్ రావు గుర్తు చేశారు. వారంలో ఆన్ చేస్తామో చేస్తేనేమో చెయ్యండి, లేకుంటే రైతుల కోసం ఎంత దూరమైనా వెళ్తామని హెచ్చరించడం తెలంగాణ పాలిటిక్స్ లో ఇంట్రెస్టింగ్ చర్చకు దారితీసింది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే మొన్న కేసీఆర్ గారి ఆరోగ్యం బాగోలేనప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ కొంతమంది నేతలందరూ కూడా అక్కడికి వెళ్ళిళ్ళు. అలాంటి సందర్భంలో కేసీఆర్ ఏం చెప్పిండంటే కన్నెపల్లి నుండి రైతులకు నీళ్లు ఎందుకు అందిస్తలేరు, నీళ్లు అందించకపోతే మనంగా మనమే స్వయంగా పోయి మోటార్లు ఆన్ చేద్దాం, మరి ప్రభుత్వానికైతే గడువిద్దాం అంటూ గడువిచ్చిన పరిస్థితి కనబడుతుంది. మరి ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందో మనం కూడా చూడాలి. ఇక ఎన్డీఎస్ఏ దేశం కోసం పనిచేస్తుందా, కాళేశ్వరం కోసం పనిచేస్తుందా? ఈ ఎన్డీఎస్ఏ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగానే కాళేశ్వరం మీద దర్యాప్తు అనేది జరుగుతుంది. అసలు ఏం చెప్తుంది ఇది? ఇది ఇలా ఉంటే కాళేశ్వరంలోని కాళేశ్వరంలోని మేడిగడ్డ పిల్లలు కుంగిన ఐదు రోజులలోనే ఆగమేఘాల మీద చేరుకున్న ఎన్డీఎస్ఏ బృందం అదే గోదావరిపై పోలవరంలో డయాఫ్రమ్ వాళ్ళు కొట్టుకుపోయినా ఏది రెండు వేల కోట్ల నష్టం జరిగినా ఎందుకు స్పందించలేదని హరీష్ రావు నిలదీశారు. ఇక ఎస్ఎల్బీసీ సుంకిశాల కుప్పగూలినా ఎందుకు రాలేదని ప్రశ్నించారు. అంటే కాళేశ్వరానికి ఒక నీతి, పోలవరం ఎస్ఎల్బీసీకి మరో నీత, ఇదెక్కడి న్యాయం, ఇదెక్కడి దుర్మార్గం అని నిప్పులు చెరిగారు. ప్రధాని నరేంద్ర మోడీ, సీఎం రేవంత్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మైత్రి బంధంతోనే కాంగ్రెస్ సర్కార్ బీజేపీ వెనకేసుకొస్తుందని ఈ విషయం ప్రజలందరికీ తెలుసునని స్పష్టం చేశారు. కాంగ్రెస్ బీజేపీ ఢిల్లీలో కొట్లాడుతూ గల్లీలో చేతులు కలుపుతున్నాయని ఎద్దేవా చేశారు. ఎన్డీఎస్సీ అసలు దేశం మొత్తం కోసం పనిచేస్తుందా, కేవలం కాళేశ్వరం కోసమే పనిచేస్తుందా అర్థం కావట్లేదన్నారు. పోలవరంలో ఏంది అంటే పూర్తి స్థాయిలో వాల్ కూలిపోతే తిరిగి నిర్మిస్తున్నారు, కానీ కాళేశ్వరం విషయంలో మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం చోద్యం చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా నిద్రమత్తు వదిలి మేడిగడ్డకు రిపేర్ చేయించాలని, తెలంగాణ రైతుల ప్రయోజనాలు కాపాడాలని డిమాండ్ చేస్తూ డిమాండ్ చేశారు. అక్షయ పాత్ర లాంటి కాళేశ్వరంపై కక్ష కడితే తెలంగాణ చరిత్ర క్షమించబోదంటూ కూడా హరీష్ రావు చెప్పిండు. మీ అందరికీ తెలియదేమో, నిజంగా చాలా బాధాకరమైన విషయం అది. ఈ తెలంగాణలో ఏకైక ప్రాజెక్ట్, తెలంగాణలో నాలుగు కోట్ల మందికి తెలిసిన ప్రాజెక్ట్, ప్రతి నోట్లో ప్రతి నాలిక నుంచి ఉచ్చరించిన పదం కాళేశ్వరం, కాళేశ్వరం, కాళేశ్వరం. కాళేశ్వరంలోని ఒకటి రెండు పిల్లర్లు కుంగినాయండి అంతే. దానికి ఎన్డీఏసీ వచ్చి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నది. మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్ఎల్బీసీకి సంబంధించిన ప్రమాదం జరిగింది కదా, ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తులు చనిపోయారు కదా, దాని మీద ఏమన్నా దర్యాప్తు చేస్తుందా అండి? లేదు. సరే, దాన్ని పక్కన పెడదాం. ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన పోలవరం వాళ్ళైతే కొట్టుకుపోయింది కదండి, దాని మీద ఏమన్నా దర్యాప్తు చేస్తుందా అండి? లేదు. మళ్ళీ మన తెలంగాణ రాష్ట్రంలోనే సుంకిశాల ప్రాజెక్టు కుప్పకూలిపోయింది కదా లోపట నిర్మాణంలో ఉన్న దశల, దాని గురించి ఏమన్నా చేస్తుందా అండి? లేదు. మరి ఎన్డీఎస్ఏ పూర్తి స్థాయిలో కేవలం కాళేశ్వరం మీద, అది బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఎందుకు చేస్తున్నది? రాజకీయ కక్ష. భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఇద్దరు కలిసి ఆడుతున్న ఒక డ్రామాలో బీఆర్ఎస్ పార్టీని బలిపశువు చేయాలని, బీఆర్ఎస్ పార్టీ మీద బట్టగాల్చి మీదేసి బీఆర్ఎస్ పార్టీని అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఈ విషయం తెలంగాణ యావత్తు సమాజం తెలుసుకోవాలి. ఇక రైతు ఉద్యమం చూస్తారా, మోటార్లు ఆన్ చేస్తారా? ఇక్కడ విషయం ఏంది అనేది చాలా మందికి కూడా తెలియదు. బటన్ నొక్కితే చాలు ఎస్ఆర్ఎస్పి కింద పద్దెనిమిది లక్షలు, మిడ్మానేర్ కింద లక్ష ఎకరాలు, కాళేశ్వరం కింద రెండు లక్షల ఎకరాల ఆయకట్టుకు మొత్తంగా పదిహేను జిల్లాలలోని ఇరవై ఒక్క లక్షల ఎకరాలలో రెండు పంటలు పండించుకునే అవకాశం ఉంటుందని హరీష్ రావు ఏది పూర్తి స్థాయిలో కూడా చెప్పిండు. ఏమని చెప్పిండు అంటే, ఏదైతే పూర్తి స్థాయిలో కూడా వీళ్ళు చెప్తున్నారుగా, కన్నెపల్లి పంప్ హౌస్కు సంబంధించిన మోటార్ ఒక్కటి ఆన్ చేస్తే మొత్తం పదిహేను జిల్లాలలో, మన ముప్పై మూడు జిల్లాలో పదిహేను జిల్లాలలో దాదాపుగా ఇరవై ఒక్క లక్షల ఎకరాలలో రైతులు పంట పండించుకోవచ్చు అని చెప్తున్నాడు. అయితే ఎస్ఆర్ఎస్పి ఫేజ్ టూ కింద నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నియోజకవర్గమైన కోదాడ ఉంది, అందులో సూర్యాపేట ఉంది, తుంగతుర్తితో పాటు ఉమ్మడి వరంగల్ జిల్లా, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ జిల్లాలకు నీరందించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా హైదరాబాద్ దాహార్తిని కూడా తీర్చవచ్చని స్పష్టం చేశారు. ఇక దీంతో పాటు బీఆర్ఎస్ పై కక్ష సాధింపులో కాంగ్రెస్ సర్కారు ఏది కాళేశ్వరం మోటార్లను ఆన్ చేయకుండా రైతుల పొలాలను ఎండబెడుతుందని ధ్వజమెత్తారు. సర్కార్ నిర్లక్ష్యంతో, నిర్వాకంతో రైతులు అరిగోసపడాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా వెంటనే కాళేశ్వరానికి సంబంధించి కన్నెపల్లి పంప్ హౌస్ ఏదైతే ఉందో దానికి మోటార్లు ఆన్ చేయాలంటూ కూడా చెప్పిన పరిస్థితి చేస్తుంది. అయితే ఎత్తిపోసి పంటలకు నీరందించాలని అప్పటి వరకు ఈ ప్రభుత్వం ఎట్టి పరిస్థితులలో వదిలిపెట్టబోమన్నారు. మోటార్లు ఆన్ చేయకుంటే లక్షలాది మంది రైతులతో కదిలి వచ్చి మోటార్లు ఆన్ చేస్తానని, ప్రజాబలం అంటే ఏంటో చూపిస్తామని హరీష్ రావు హెచ్చరించారు. మరోవైపు పాలమూరు పొలాలను సస్యశ్యామలం చేసే కల్వకుర్తి మోటార్లను కూడా ఆన్ చేయాలని హరీష్ రావు డిమాండ్ చేశారు. ఆన్ చేయకపోతే మహబూబ్ నగర్ బీఆర్ఎస్ నాయకులు రైతులను తీసుకుని వెళ్లి మోటార్లు ప్రారంభిస్తామన్నారు. రైతులతో ప్రజా ఉద్యమానికి బయలుదేరుతామన్నారు. మోటార్లను మీరే ప్రారంభిస్తారా అని హరీష్ రావు ప్రశ్నించారు. ఏంది అంటే ఇక్కడ చాలా స్పష్టంగా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ మోటార్ల విషయంలో పూర్తిగా కూడా ఎవరికి అర్థం కాని విషయం ఏంటంటే, ఆ దాదాపుగా పదిహేను జిల్లాలకు సంబంధించి ఇరవై ఒక్క లక్షల ఎకరాలకు నీళ్లు అందించే ఒక మంచి సదుద్దేశంతో ప్రాజెక్టులు ఉన్నాయి. వీళ్ళు పోయి బటన్ ఆన్ చేయడానికి ఏం నొప్పో నాకు అర్థమవుతలేదు. మరి చెయ్యి నొత్తాందో ఏళ్ళు నొత్తాందో ఏందో నాకైతే అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వంపై మరోసారి అస్త్రం సంధించిన బీఆర్ఎస్ ప్రాజెక్టుల విషయంలో కాంగ్రెస్ సర్కార్కి బీఆర్ఎస్ అల్టిమేటం. నీళ్ల కోసం స్వయంగా రంగంలోకి దిగుతున్న కేసీఆర్ కాళేశ్వరం మోటార్లు ఆన్ చేయాలని బీఆర్ఎస్ కు demand. Kannepalli pump house Revanth ప్రభుత్వానికి వారం రోజుల డెడ్ లైన్. వారంలో ప్రభుత్వం దిగిరాకపోతే మోటార్లు మేమే ఆన్ చేస్తాం. లక్షలా లక్షలాది మంది కర్షకులతో కన్నెపల్లికి కేసీఆర్ కథనయాత్ర. సంచలన ప్రకటన చేసిన మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు. ఈ కన్నెపల్లి మోటార్లు ప్రారంభిస్తే పదిహేను జిల్లాకు నీళ్లు. హరీష్ రావు పాలమూరు బిడ్డనేనంటూ హరీష్ రావు ఏమన్నాడంటే పూర్తి స్థాయిలో నీళ్లు అందిస్తున్నారు. పాలమూరు బిడ్డనేనంటూ రేవంత్ ఆ రైతుల్నే దగా చేస్తున్నారు. మహబూబ్ నగర్ కు క్రాప్ హాలిడే ఇచ్చి ఏపీకి నీళ్లు ఇస్తారా? చంద్రబాబుతో మీ చీకటి ఒప్పందం ఏందయ్యా చెప్పుర్రి తెలంగాణ ప్రాంత ప్రజలకని అడుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఒక విషయాన్ని చూడండి, తెలంగాణ రాజకీయాలకు కీలక మలుపు తిరగబోతున్నాయి. ఏడాదిన్నర పాలనలో కాంగ్రెస్ ప్రజా వైఫల్యాలను brs party మొదటి నుండి కూడా సమరశంఖ పూరించబోతుంది. కాళేశ్వరంపై కత్తిగట్టి కర్షకులకు గోసబుచ్చుకున్న కాంగ్రెస్ సర్కార్ తీరుపై కథనశంఖ పూరించే దిశగా అడుగులు వేస్తుంది. అందులోనూ నీళ్ల కోసం ఏకంగా గులాబీ బాస్ కేసీఆర్ కదం తొక్కుతూ సిద్ధమవుతున్నారు. ఎస్, నీళ్ల కోసం స్వయంగా అపర భగీరథుడు రూపంలో స్వయంగా కేసీఆర్ రంగంలోకి దిగబోతున్నారు. ఎగువ నుంచి వరద నీరు వస్తున్నా పొలాలను బీడు పెడుతూ ఆ పాడు బుద్ధిపై జలకవాత్తు చేయబోతున్నారు. గోదావరి నీళ్లను వృధా పోతున్నా మొద్దు నిద్ర పోతున్నట్లుగా నటిస్తున్న కాంగ్రెస్ సర్కార్పై లక్షలాది మంది కథన యాత్రకు సన్నద్ధమవుతున్నారు. అందుకే తగ్గట్లుగా కాంగ్రెస్ ప్రభుత్వానికి బీఆర్ఎస్ అల్టిమేటం జారీ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ కాంగ్రెస్ కు వారం రోజుల డెడ్ లైన్ ఇచ్చిండు. వారం రోజులలో ఇయ్యకపోతే మాత్రం పూర్తిస్థాయిలో ఇక్కడ ఏంటంటే ఇప్పటి వరకు కృష్ణాలో గడిచిన ముప్పై ఆరు రోజులుగా వరద వృద్ధి కొనసాగుతుంది. అయినప్పటికీ కూడా కల్వకుర్తి మోటార్లు ఆన్ చేయట్లేదంటూ హరీష్ రావు ఆగ్రహం అయితే వ్యక్తం చేసిండు. అసలు ప్రాజెక్టుకు సంబంధించి ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు? ప్రాజెక్టులో అసలు ఏముందో ఒకసారి చూద్దాం. నీళ్లున్న ప్రాజెక్టును నింపుకోవడానికి నిర్లక్ష్యం ఎందుకండి, నాకు అర్థం కాదు. కాళేశ్వరంలో ఎనభై పిల్లలలో రెండు పిల్లర్లు కుంగుతేనే రాద్ధాంతం చేశారు. ప్రస్తుతం మేడిగడ్డ దగ్గర ముప్ప డెబ్బై మూడు వేల ఆరు వందల క్యూసెక్ల వరద కొనసాగుతుంది. Kannepalli pump house minimum draw down level కూడా అంటే ninety three point five milli మీటర్లని ప్రస్తుతం తొంభై ఆరు మీటర్ల ఎత్తులో నీళ్లు పోతున్నాయి. బ్యారేజీ తెరిచి ఉన్న కన్నెపల్లి పంప్ హౌస్ మోటార్లు ఆన్ చేసి రోజుకు రెండు టీఎంసీల నీటిని ఎత్తిపోయొచ్చు. ఇది ఇంజనీర్లు చెప్తున్న విషయమే. అన్నారం, సుందిళ్ల బ్యారేజీలు పర్ఫెక్ట్ గా ఉన్నట్టుగా మండలిలో ప్రొఫెసర్ కోదండరాం అడిగిన ప్రశ్నకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమాధానం ఇచ్చారన్న విషయం కూడా గుర్తు గుర్తు చేశారు. ఇక మోటార్లు ఆన్ చేస్తే రంగనాయక్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ, బసవాపూర్ ఇలా రెడీగా ఉన్న ప్రాజెక్టులు, రిజర్వాయర్లు నింపుకోవచ్చని సోయి కూడా కాంగ్రెస్ సర్కార్కు లేకుండా పోయిందంటూ కూడా చెప్పింది. నేను చెప్పలే, నేను మంచిగా చెప్పిన భయ్, తెలంగాణ ప్రాంత ప్రజలారా అన్నీ ఉన్నాయిడా. జస్ట్ పోయి ఆడ పచ్చబటన్ ఒత్తనీకి కాంగ్రెస్కు ఈ చెయ్యి నొత్తుందో ఏలు నొత్తుందో నాకు అర్థమైతలేదు.
ఆ పక్కనే బొచ్చ నీళ్లు పోతున్నాయి, తక్కువ పోతున్నాయి. మేడిగడ్డ దగ్గర ప్రస్తుతం ఏంది డెబ్బై మూడు వేల ఆరు వందల క్యూసెక్ల నీళ్లు ప్రవహిస్తూ ఉంటే మనోళ్ళు రోజు ఒక రెండు టీఎంసీలు కూడా ఎత్తిపోయలేకపోతున్నారు. ఏదో ఒక రెండు పిల్లలు గుంగుతే దాని గురించి లొల్లి చేసారు కదా. మరి ఇప్పుడు అక్కడ లక్షల క్యూసెక్ల నీళ్లు పోతున్నాయి కదా. తెలంగాణలో ఉన్న పంటలన్నీ ఎందుకు బీడు భూములు చేద్దాం అనుకుంటారు? నీళ్ళు ఎందుకు ఇయ్య ఇయ్యకపోతుర్రు? రోజు రెండు టీఎంసీలను ఎత్తిపోయచ్చు కదా. కానీ చెయ్యం మనం. మనం ఏంది పాలమూరు బిడ్డ అంటూ పాలమూరు అన్ని జిల్లాలకు ఆగం చేస్తున్నారు. పదిహేను జిల్లాలు నష్టపోతున్నాయి ఈరోజు. ఇదే విషయాన్ని నేను ప్రజావెలుగు పేపర్తోని తెలంగాణ ప్రాంత బిడ్డలకు వాస్తవాలు చెప్తున్నా. ఇది మాట్లాడినా కష్టమే, ఏది.